గత పదేళ్లలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిందని కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి దుయ్యబట్టారు. సంక్షేమ పథకాలన్నీ కమిషనర్లకే పోయాయి అన్నారాయన. గత పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలా లేదని మహేందర్ రెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో డ్రగ్స్ మాఫియా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎదిగిందని ఆరోపించారు. సిరిసిల్ల సెగ్మెంట్లో ఏ గ్రామానికైనా ఒంటరి ఒంటరిగా వెళ్లగలరా అని మాజీ మంత్రి కేటీఆర్ను మహేందర్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. తొమ్మిది మందితో వ్యవసాయ కమిటీ ఎందుకని చిల్లర రాజకీయాలు మాని ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్ష పాత్ర పోషించాలని హితవు చెప్పారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని మహేందర్ రెడ్డి చెప్పారు.
పెట్టుకొని కొన్నిసార్లు ఏమో తెలంగాణ ఉద్యమం పేరు మీద గెలిచిన, తర్వాత నీ అధికార మదంతో గెలిచినావు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత అడ్డదిడ్డంగా మాట్లాడుతుంది. గ్రామ సభలు పెడుతుంటే వాళ్ళని అడ్డుకోవాలట. ప్రజలే బుద్ధి చెప్తాను. ఇలా మీ ముఖాలకు ఎప్పుడన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చినావా అని చెప్పి ఇలా నేను అంటున్నా. టీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా రేషన్ కార్డు ఇచ్చినాం మేము. ఇలా టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇల్లు వచ్చిన లిస్టులలో చూసుకోమని చెప్తున్నా నేను. ఈ మాదిరిగా వంది మాదిరిగా కూర్చునే పెట్టుకొని ఎవడేం తీస్తాడు, దేనికి ఎంత ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఇంత, రేషన్ కార్డు కింద, ఇంటి కనెక్షన్ కింద, ఇల్లు పర్మిషన్ కింద అని చెప్పి పెట్టలే. ఇక్కడ ఎవరు అధికారులు నిర్ణయించిన ప్రకారం తప్పుడు జరగచ్చు, కొంచెం ఎక్కడనో కూడా జరగవని మేము అంటలేం. జరిగితే వాటిని కూడా సరిదిద్దుకొని ముందుకు పోతాం మేము. ఇలా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది గ్రామ సభలను. ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా గ్రామ సభల్లో పాల్గొవాలన్న ఇంగిత జ్ఞానం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి లేదా అని నేను అంటున్నా. ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలకు ఉన్న సమస్యల పట్ల ఆయనకి ఇంతే అవగాహన ఉందా, ఇంతే ప్రేమ ఉందా ఈ ప్రజల పట్ల అని నేను అడుగుతున్న వాళ్ళ. ఎస్, ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే నిర్ణయాత్మకంగా వచ్చి మాట్లాడు, నిలదీ అడుగును, అప్పుడు నువ్వు ఇవాళ ప్రాంతానికి ప్రజాప్రతినిధి అవుతావు. కొంతమంది మంది మాగతలను పెట్టుకొని కొన్నిసార్లు ఏమో తెలంగాణ ఉద్యమం పేరు మీద గెలిచిన, తర్వాత నీ అధికార మదంతో గెలిచినావు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత అడ్డదిడ్డంగా మాట్లాడుతుంది. గ్రామ సభలు పెడుతుంటే వాళ్ళని అడ్డుకోవాలట. ప్రజలే బుద్ధి చెప్తాను. ఇలా మీ ముఖాలకు ఎప్పుడన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చినావా అని చెప్పి ఇలా నేను అంటున్నా. టీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా రేషన్ కార్డు.